బ్రాహ్మణుడు ఒక ఆయన ఉన్నారట. ఆయన పేరు ఆత్మదేవుడు. ఇటువంటి ఆత్మదేవుడు అనే బ్రాహ్మణుడు చాలా మంచి నిష్ట కలిగిన వాడట. చాలా మంచి అధ్యయనం చేశారు వేదాలన్నింటినీ కూడా, అన్ని బానే ఉన్నాయి. చాలా డబ్బులున్నవాడు కూడా అండి ఈ ఆత్మదేవ బ్రాహ్మణ. అయినా సరే తన యొక్క వృత్తి యాచకం చేస్తూ ఆయన డబ్బులు సంపాదన చేస్తూ చక్కగా అనుష్ఠానము, సంధ్యావందనము, వేద పారాయణ ఇవన్నీ కూడా చేస్తూ ఉండేవారు ఈ ఆత్మదేవుడు అనే బ్రాహ్మణుడు. కానీ ఆయనకు ఒకటే ఒక్క బాధ ఏంటో తెలుసా అండి? సంతానం లేదు, పిల్లలు లేరు. ఒకటే బాధ, పిల్లలు లేరు, పిల్లలు లేరు, పిల్లలు లేరు, పిల్లలు లేరు అని బాధపడుతూ ఉన్నారు. ఒకసారి ఇన్ని సుఖాలున్నా ఏం చేయను, ఈ పిల్లలు లేరు అని అరణ్యంలో ఏడుస్తూ ఏడుస్తూ వెళ్ళగా ఒక సన్యాసి కనిపిస్తారనమాట. ఆ సన్యాసిని అడుగుతారు, అయ్యా నాకు కొద్దిగా మీరు ఆశీర్వాదం ఇవ్వండి. అయితే ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు, ఏమైంది ఆత్మదేవ అని అంటే, నా జీవితంలో అన్నీ ఉన్నాయండి, కేవలం పిల్లలు లేరండి, నాకు సంతానాన్ని ఇవ్వండి అని చెప్తే ఆ సన్యాసి అన్నారు, సరే ఈ పండు తీసుకో, ఈ పండు తీసుకొని తిను, ఈ పండు తింటే తప్పకుండా నీకు సంతానం కలుగుతారు అని ఇస్తారనమాట. సరే అని ఈయన తీసుకెళ్లి తన భార్య పేరేంటో తెలుసా అండి? దుందుబి. ఈవిడ చాలా ఒక విచిత్రమైన క్యారెక్టర్ కలిగిందనమాట. ఏంటో తెలుసా అండి ఈవిడిది? ఈవిడ చెప్పిందే సత్యం, ఈవిడ చెప్పిందే నెగ్గాలి ఇంట్లో, ఇంకొక నెక్స్ట్ మాట అనేది ఉండదనమాట ఈ దుందుబి. సరే అని ఆత్మదేవుడు తన భార్య అయిన దుందుబి దగ్గరికి వెళ్ళి ఈ పండు ఇచ్చారు. అమ్మా ఇది తిను అని అంటే ఆవిడ అనుకుంది, ఇదేంటి ఇప్పుడు పండు తిని నేను గర్భం ధరిస్తే ఇదో పెద్ద బాధ, ఆ కడుపు పెద్దగా అయిపోతుంది, తర్వాత పిల్లవాడు పుట్టాక నేను లావైపోతే, ఇప్పుడు ఈ మధ్యలో కొంతమంది ఆలోచిస్తున్నారు చూడండి, అలానే అన్నమాట. ఇది రాక్షస ప్రవృత్తి. అయితే ఆవిడ ఇలా ఆలోచిస్తుంది, నేను లావైపోతే ఎలా, ఇలా పండు చేతిలో పట్టుకొని ఏం ఆలోచిస్తుందో తెలుసండి, ఒకవేళ నేను గర్భం ధరించాక ఏదో 8వ నెలలో 9వ నెలలో నా ఇంట్లో మంటలు పెట్టుకుంటే నేను పరిగెత్తలేనేమో, మంటల్లో కాడిపోయి చచ్చిపోతానేమో, లేదా నా ఇంట్లో దొంగలు పడితే నన్ను వచ్చి ఫస్ట్ చంపేస్తారేమో, నేను పరిగెత్తలేను కదా ఫాస్ట్ ఫాస్ట్ గా అని ఇవన్నీ ఆలోచిస్తుందండి అక్కడ కూర్చొని. ఇంత లోపల వాళ్ళ చెల్లిగారు వచ్చారనమాట వీవిడింటికి. వచ్చి ఏమైంది, ఎందుకు ఇంత బాధపడుతున్నావు అనగానే, ఏం లేదు, నా భర్త వెళ్ళి ఈ యొక్క మామిడి పండుని తీసుకొచ్చాడు, ఈ పండుని తింటే గర్భాన్ని ధరిస్తానట, నాకేమో గర్భం ధరించాలని లేదు, ఏం చెయ్యాలి నేను ఇప్పుడు అని అంటే ఆవిడంది, నేను ఎలానో గర్భవతిగా ఉన్నాను, నీ దగ్గర చాలా డబ్బులున్నాయి, నా దగ్గర డబ్బులు లేవు, ఒక పని చెయ్యి, నువ్వు కొన్ని డబ్బులు నాకు ఇచ్చేసే, నా పిల్లవాడు పుట్టాక నీకు ఇచ్చేస్తా. సరే చాలా బాగుంది చెల్లాయి, అయితే మరి ఇప్పుడు నేను 9 నెలలు యాక్టింగ్ చేయాలి కదా కడుపుతో ఉన్నట్టు, అలా ఎలా చేయాలి అనగానే, అదేంటి ఒక మెత్త పెట్టేసుకో కడుపులో, చిన్న మెత్త, దాని తర్వాత ఇంకో పెద్ద మెత్త, దాని తర్వాత ఇంకో పెద్ద మెత్త పెట్టుకుంటూ ఉండు, అంటే ఎంత బాగుంది ప్రభుజీ, అసలు మేము సీరియల్ ఆపేసి మీ ప్రోగ్రామ్కి వచ్చినందుకు మాకైతే మొత్తం సీరియల్ చూసిన విధంగానే ఉంది ప్రభుజీ అని ఒకళ్ళు చెప్పారనమాట. కానీ ఒక చిన్న తేడా ఉందండి సీరియల్ కి భాగవతానికి. ఏంటో తెలుసా? ఇదే నేను 10 నిమిషాలు చెప్పిన విషయం సీరియల్ వాడు 10 నెలలు చూపిస్తాడు. ఇప్పుడు దుందుబి మెత్త పెట్టుకోబోతుంది అని ఇలా మెత్త తీస్తుంది, కడుపులో పెట్టుకోబోతుంది, వచ్చే వారం చూడండి అని ఆపేస్తాడు అనమాట. దాని తర్వాత వచ్చే వారం స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీకు కూడా కొంత ఎంటర్టైన్మెంట్ ఉండాలి కదండి పాపం, అందుకోసమనే చెప్తున్నాను అనమాట. అయితే ఈవిడ ఏం చేసింది, మెత్త పెట్టేసుకుంది. మెత్త పెట్టేసుకొని కడుపు ఇలా పెద్దగా అయిపోయినట్టు ఓ ఓ ఓ అని తన భర్త ముందు మాత్రం తన గర్భవతిగా ఉన్నట్టుగా నటిస్తుంది. అంత లోపల టెస్ట్ కూడా చెయ్యాలి అని అనిపించింది వీళ్ళకి, నిజంగా ఈ పండు పనిచేస్తుందా లేదా. ఏం చేశారో తెలుసా అండి, ఆ పండుని తీసుకెళ్లి ఆవుకు తినిపించేశారు. సరే, ఈ పిల్లకి బాబు పుట్టాడు. ఆ బాబుని తెచ్చి దుందుబుకి ఇచ్చేసింది, డబ్బులు తీసుకొని వెళ్ళిపోయింది. పాపం ఆత్మదేవుడు ఎంతో చక్కగా అయ్యో నా కొడుకు పుట్టాడు కొడుకు పుట్టాడని ఆ కొడుకుకి దుందుకారి అని పేరు పెట్టుకున్నారు. సంవత్సరంలో 9 నెలలకి ఈవిడికి దుందుకారి పుట్టాడు కదండి. అంత లోపల సంవత్సరంలో ఆవుకి కూడా ఒక మొగ సంతానం పుట్టింది. చూస్తే పిల్లవాడు అబ్బాయిలా ఉన్నాడు, కానీ చెవులు మాత్రం ఆవు చెవులు ఉన్నాయి. అందుకోసం ఆత్మదేవుడు సరే మన ఇంట్లో ఉండే ఆవుకే కదా పిల్లవాడు పుట్టింది అని ఆ పిల్లవాడిని కూడా తన దగ్గర తీసుకొని గోకర్ణుడు అని పేరు పెట్టారనమాట. ఈయనకేమో దుందుకారి, ఆయనకేమో గోకర్ణుడు. ఇద్దరికి కూడా మంచిగా పెంచి పెద్ద చేస్తూ ఉన్నారు. ఉపనయనం చేశారు, ఇద్దరికి కూడా వేదాన్ని అన్ని నేర్పించారు. ఇద్దరు కూడా బ్రహ్మాండంగా పెరుగుతున్నారండి. కానీ ఈ దుందుకారి మాత్రం పరమ దుర్మార్గుడైపోయాడండి. ఎక్కడ చూసినా వేరే వాళ్ళని కొట్టటం, తన్నటం, తిట్టటం, ఎంత ఏడిపించారంటే తల్లిదండ్రుల్ని. తండ్రి అయితే ఒక క్షణంలో ఎందుకురా నేను పిల్ల రోధిస్తూ ఉంటే ఆత్మదేవుడు వచ్చి ఆత్మదేవుడికి.